శృంగారంలో తరచూ పాల్గొన్నా పిల్లలు పుట్టడం లేదా? సంతానలేమి అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా మంది జంటలను వేధించే ఒక సమస్య. ఇది కేవలం శారీరకమైన సమస్య కాకుండా, మానసికంగా కూడా చాలా ఇబ్బందులు కలిగిస్తుంది. శృంగారంలో పాల్గొన్నా పిల్లలు పుట్టకపోవడానికి అనేక కారణాలు ఉండవచ్చు. ఇది చాలా సాధారణ సమస్య మరియు దీనికి పరిష్కారం ఉంది. సంతానలేమికి కారణాలు. స్త్రీలలో ప్రతి నెల ఒక పరిపక్వ అండం విడుదల కావడం అండోత్సర్గ. ఈ ప్రక్రియలో ఏదైనా అంతరాయం ఏర్పడితే గర్భం దాల్చడం కష్టం. అండం గర్భాశయానికి చేరడానికి అండవాహిక నాళాలు ముఖ్యమైనవి. ఈ నాళాలలో ఏదైనా అడ్డుపడడం వల్ల గర్భం దాల్చడం కష్టం. గర్భాశయం బయట కణాలు పెరగడం. హార్మోన్ల అసమతుల్యత వల్ల కలిగే సమస్య. గర్భాశయం, అండాశయాలు లేదా అండవాహిక నాళాలలో పుట్టుకతో వచ్చిన లోపాలు. శరీరం తనకంటూ ఉన్న కణాలపై దాడి చేసే వ్యాధులు. పురుషులలో శుక్రకణాల సంఖ్య తక్కువగా ఉన్నా లేదా అవి చాలా చిన్నగా ఉన్నా గర్భం దాల్చడం కష్టం. శుక్రకణాల చలనం తక్కువగా ఉండడం. శుక్రకణాలు గుడ్డును చేరడానికి బలంగా ఉండాలి. వృషణాలలో వాపు లేదా ఇతర సమస్యలు శుక్రకణాల ఉత్పత్తిని ప్రభావితం చేస్తాయి. శుక్రకణాలు వెలుపలికి రావడానికి వీర్యనాళాలు ముఖ్యమైనవి. ఈ నాళాలలో ఏదైనా అడ్డుపడడం వల్ల గర్భం దాల్చడం కష్టం. ఇతర కారణాలు: ధూమపానం, మద్యపానం, అధిక బరువు, ఒత్తిడి వంటివి సంతానలేమికి దారితీస్తాయి. మహిళల్లో వయసు పెరిగే కొద్దీ గర్భం దాల్చడం కష్టం. కొన్ని రకాల మందులు సంతానోత్పత్తిని ప్రభావితం చేస్తాయి. శరీరం స్వయంగా తయారు చేసే రోగ నిరోధక శక్తి కణాలు శుక్రకణాలను లేదా అండాన్ని నాశనం చేయవచ్చు. సంతానలేమికి పరిష్కారాలు. సంతానలేమికి చికిత్స చేయించుకోవడానికి ముందు, మీ వైద్యుడు మీ ఆరోగ్య పరిస్థితిని పూర్తిగా అంచనా వేస్తారు. ఈ అంచనా ఆధారంగా, వారు మీకు సరైన చికిత్సను సూచిస్తారు. చికిత్సలు ఈ క్రింది విధంగా ఉండవచ్చు. హార్మోన్ల అసమతుల్యతను సరిచేయడానికి లేదా అండోత్సర్గాన్ని ప్రేరేపించడానికి ఔషధాలను ఇస్తారు. అండవాహిక నాళాల అడ్డుపడడం, ఎండోమెట్రియోసిస్ వంటి సమస్యలను సరిచేయడానికి శస్త్రచికిత్స చేస్తారు. ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ I V F.
ప్రయోగశాలలో గుడ్డును ఫలదీకరణం చేసి గర్భాశయంలో ప్రవేశపెట్టే పద్ధతి. శుక్రకణాన్ని నేరుగా గుడ్డులోకి ఇంజెక్ట్ చేసే పద్ధతి. సంతానలేమి సమస్యను గుర్తించిన వెంటనే వైద్యుడిని సంప్రదించండి. ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి. ఒత్తిడిని తగ్గించుకోండి. సమస్య గురించి మీ భాగస్వామితో మాట్లాడండి. గమనిక: ఈ సమాచారం కేవలం సమాచారం కోసం మాత్రమే. ఏదైనా వైద్య సమస్య ఉన్నట్లయితే.